పెడితే ముక్కుడే.
గుడ్ మార్నింగ్ అమ్మ.
Good morning.
ఎట్లుంది పనవల?
బాగుంది జర.
మంచిగా ఉందా?
నిన్న మొన్న జర బాగా టైట్ ఉండే, ఈరోజు అయితే బాగుంది.
ఇప్పుడు ఎట్లుంది? నేను హాస్పిటల్కి వచ్చినాక తగ్గింది.
ఓకే పర్లేదు, పోయి వచ్చిన తర్వాత అయితే జర కవర్ అయింది. హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. వాళ్ళు చూసే వరకు గుడ్ నైట్ కావచ్చు. నిన్న మొన్ననైతే చాలా టైట్ ఉండే, ఈరోజు అయితే ఓకే పర్లేదు, మంచిగానే ఉంది. నిన్ననైతే హాస్పిటల్కి పోయి వచ్చినాం, నైట్ అయింది చాలా. గ్లూకోజ్ జర ఇంజక్షన్లు వేసినాకనైతే సెట్ అయింది. ఎందుకో ఈ సైడ్ చాలా ఇబ్బందిగా ఉండే, ఊకే చెప్తే బాధపడతాడని చెప్పకపోతుంటే ఇంకా అయినా అర్థం చేసుకున్నాడు తొందరగానే. ఇప్పుడైతే ఓకే పర్లేదు.
నా మూడిగా ఉంది ఫ్రెండ్స్ చాలా. నా జర ఎట్లా అంటే అంటే నాకే అసలు పొద్దున్న దాకా వస్తే నాకు అసలు పని ఏం మనసులో అవ్వట్లేదు. ఎందుకంటే అసలు ఏమన్నా అయితే వస్తే ఎక్కువ చెప్పదు అన్నట్టు, నాకు పని మీదకి వచ్చేదాకా చెప్పదు. అట్లా అట్లా ఉండదు కదా, ఏదున్నా అని ఎప్పుడప్పుడు చెప్పాలి కదా. నాకు అసలు ఎట్లా అంటే అది చిన్నది పెద్ద దాకా చూసుకోదు. ఇవాళ రేపు ఎట్లా అంటే ప్రతిదానికి ఒకటి ఏదో ఒకటి సొల్యూషన్. అంటే చిన్నగా ఉన్నప్పుడే దాన్ని తక్కువ వేసుకోవాలి, దవాఖానకు పోతే తక్కువ అయిపోతాయి కదా. ఇక ఆమె ఎట్లా అంటే నేను బాధపడతా, పొద్దున్న దాకా పోయి పోయి వస్తాడు, ఆయనకి ఎందుకు టెన్షన్ అన్నట్టు ఆమె ఆలోచించింది. అట్లా ఉండదు కదా ఫ్రెండ్స్.
చాలా ఇబ్బంది అయింది రెండు రోజులు అయితే. ఇక నా బాధ నాకుంటే <laughs> నీ బాధ నీకు. నాకేమో వెళ్తూ జర ఇబ్బందిగా ఉండి నేను ఇబ్బంది పడితే ఏదన్నా ఇప్పిస్తే ఎంజాయ్గా ఉంటుందని చెప్పేసి అయితే నేను ఒకటి కూడా ఇప్పించిండు, దేవుని దగ్గరనే పెట్టిన. ఈరోజు గుడికి కూడా పోయి వచ్చిన, పూజ చేసుకున్న, ఇంట్లో చేసిన, గుడికి వెళ్ళి వచ్చిన. జర గుడికి వెళ్ళి వస్తే మనసు అయితే ప్రశాంతంగా అనిపిస్తుంది. నిన్న మొన్ననైతే పోలేను అసలు, నాకు చేత కాలేదు, పోలేదు, ఇంట్లో కూడా చేయలేదు చక్కగా. ఈరోజు అయితే కవర్ అయిపోయింది. అట్లా ఊరికే ఇబ్బందిగా సుస్థిగా ఉంటుంది, నీరసంగా అని. నాకు ఒకటి ఇష్టమైంది, చాలా ఇష్టం అన్నమాట. ఎప్పటి నుండో అనుకుంటున్నా పెళ్ళైన నుంచి నేను చేయించుకోవాలి చేయించుకోవాలని. అట్లా ఒక మాట అన్న అంతే, నాకు అది ఇప్పియవా నాకు మంచిగా ఉంటుంది అని అన్న అంతే. ఇక నిన్న హెల్త్ బాగాలేదని చెప్పేసి నిన్న కొనుక్కొచ్చిండు, నిన్న తీసుకుండు. కానీ నాకు అంత అది ఏం లేదులే, నేను ఎప్పుడన్నా ఇప్పిమన్నా కానీ నిన్న అని అని అయితే అనలేదు. ఇంకా ఆయన ఏమనుకున్నాడో ఏమో, జర హ్యాపీగా నన్ను ఉంటుంది అని తీసుకొచ్చిండు. అది దేవుని దగ్గర పెట్టిన
అది ఏంటో చూపించావమ్మా మరి,
వేసి ఉంచాలి, పెట్టుకోవాలి కూడా ఈరోజు దేవుడి దగ్గర పెట్టిన.
ఏడబెట్టినావు? తీసుకురా, తీసుకొచ్చి చూపించు. దేవుడి దగ్గర పెడితే నేనే దేవుని దగ్గరకు పోనా?
అవును, నేను పొట్టి కదా, నేను అన్నాను కదా, అందుకే ఈరోజు అయితే పూజ కూడా చేస్తాను.
ఈ చిన్న చిన్న సంతోషాలు ఫ్రెండ్స్. మనం లక్షలు పెట్టి తులాలు తులాలు కిలోలు కిలోలు వెండి కొనే పరిస్థితి కాదు, కానీ ఏదో మనకు సాధ్యమైనంత వరకు చిన్నగా సంతోషం.
అది చేసే ప్రసక్తి అయితే కాదు, దేవుని దయ వల్ల
శివయ్య భక్తురాలు అనమాట. అందు గురించి అని చెప్పి మంచిగా పూజ చేసి దేవుని దగ్గర పెట్టి
చాలా ఇష్టం. శివయ్య దగ్గర పెట్టుకుందా.
ఇట్లా అరచేతిలో పెట్టుకో, ముక్కు పెట్టుకోపోయినావమ్మా బాగుంటుంది.
పెట్టుకుంటా. అమ్మవారికి పొద్దుగాలనే పెట్టిన,
శివాయ భక్తులు అన్నమాట. మనం పెద్ద పెద్దగా కొనుక్కునే అంత స్తోమత మనకి ఏం లేదు, కానీ చిన్న చిన్న సంతోషాలే సంతోషంగా ఉంటుంది. ఆమె నిన్నటి నుంచి చాలా రోజుల నుంచి అడుగుతుంది, ఆమె ఊరికి ఊరికే మూడిగా ఉంటుంది కదా, మరి అదన్నీ ఇప్పిస్తే జర హుషారు ఉంటుంది కావచ్చు అని చెప్పి అనుకుంటే ఇక అది ప్రాబ్లమ్స్ ఉంది కదా ఎట్లా అని చెప్పి
కానీ నాకు అట్లా అయితే ఏం లేదు నాన్న. నువ్వు అట్లా అనుకున్నావేమో కానీ నాకు అట్లా ఏం అనిపించదు.
జర జీ
ఇదైతే నేను ఎయిత్ క్లాస్లో చదువుకున్నప్పుడు ముక్కుపుల్ల, ఎయిత్ క్లాస్లో నేను ఎయిత్ క్లాస్లో నా tenth batch eight seven eight seven eight eighth క్లాస్లో చేయించుకున్నా. ఇగో ఇన్ని సంవత్సరాలు అంటే రోజుల సంది ఇదే ముక్కుపుల్ల మళ్ళీ ఇప్పుడు తీయాల్సి వచ్చింది.
చిన్నప్పటి నుంచి
ఇగో మా సార్ పెద్దగా చేయించినందుకైతే వెరీ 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 thanks. నా ఇష్టాన్ని కాదనుకుంటా.
ఎప్పటి నుంచో చాలా రోజుల నుంచి అడుగుతుంది, ఆమె సంతోషం ఉంది కదా అనాలని చెప్పి నిన్న ఇక ఇప్పించిన ఫ్రెండ్స్. చాలా రోజుల నుంచి అడుగుతుంది అనమాట. చిన్న చిన్న సంతోషాలే ఇదైతే అని చెప్పి
బాగుంది ఇది, మళ్ళీ ఇష్టమైన డిజైన్ నీకు కూడా నాకు కూడా మంచిగా.
పెట్టుకోమ్మా
నాకు అద్దం కావాలి, చిన్న అద్దం కావాలి, అలా చూసి పెట్టుకుంటా నేను.
ఇస్తా. వాళ్ళ అమ్మ చిన్నప్పుడు ఇప్పిస్తే నేను పెళ్ళైన తర్వాత జర పెద్దది ఇప్పించిన అన్నట్టు.
నువ్వు ఇప్పుడు పెద్దగా అయినాక పెద్దది ఇప్పించిన.
ఎందుకు పెడతానమ్మా?
అది అది ఇట్లా స్క్రూ లేదు కదా, స్ప్రింగ్ టైప్ కదా, ఇట్లా తిప్పినా కొద్దీ అది నీళ్ళు వచ్చేసినాయి ఆటోమేటిక్గా.
సూపర్ ఉంది ముక్కుకు,
సెట్ అయిందా? పెద్దగా ఉందా?
బాగానే ఉంది.
ఎప్పుడు పెట్టుకోలే కాబట్టి జర పెద్దగా లెక్కనే కనిపిస్తుంది నాకు. బాగుందా? నాకైతే మంచిగానే అనిపిస్తుంది.
సంతోషమా?
నా ముక్కు చాలా సంతోషం. నాది ఇది కొన్ని సంవత్సరాల కోరిక అన్నమాట. చిన్నప్పటి సంది నాకు చాలా ఇష్టం ఇట్లా ముక్కు పుల్లలు. ఆ ఇష్టం కొద్దే మా అమ్మతో అది చేయించుకున్నాను నేను. బతుకమ్మ సినిమా వచ్చినప్పుడు చేయించుకున్నా ఎయిత్ క్లాస్లో. ఇక ఇట్లా చేయించుకోవాలని చాలా రోజులు నుండి అనుకుంటున్నా కొన్ని ఇయర్స్ నుంచి. ఇక ఇప్పుడైతే కుదిరిందన్నమాట. శివయ్య ఎప్పుడు ఇస్తే అప్పుడే కదా మనకు చాయ్ వస్తారు. నీళ్ళు వచ్చేసాయి నాకు కళ్ళల్లో. ఇంకా ఇదైతే దీన్ని ఇచ్చేయమ్మ అన్నే ఇచ్చే ఇచ్చే అన్నాడు. నాకైతే ఇయ్యబుద్ధి కాలే, ఎందుకంటే మా అమ్మ నాకు ఇష్టం కొద్ది చేయించింది కాబట్టి నేను ఇయ్యలేను. నా బిడ్డకైనా పెట్టుకుంటాను అట్లే తెచ్చుకున్నా. ఓ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వస్తుండొచ్చు అక్కడనే ఇచ్చేస్తే, కానీ ఇయ్యలేదు.
షే నేను థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇవ్వమని చెప్పి అనలేదమ్మా, ఇంకా పెద్దగా తీసుకో.
ఎందుకు ఇక ఇదెందుకు ఇచ్చేసే రాదు, పాతది ఎందుకు పాతది ఎందుకు అన్నాడు రెండు మూడు సార్లు. నాకు అసలు ఇయ్యబుద్ధి కాలేదు, తెచ్చుకున్న వాళ్ళ.
వీడు ఏం చెప్తుండో చూడు.
నువ్వేం చేస్తున్నావు అమ్మా?
చాయ్ పెడుతున్నా, చల్లగా ఉంటే బయట ఉంటే చాయ్ తాగబుద్ధి అవుతుంది.
ఉల్లు చలి పెడుతుంది ఫ్రెండ్స్, వర్షం పడుతుంది ఆల్రెడీ హైదరాబాద్లో.
పడుతుంది ఈరోజు పొద్దున్నుండే పడుతుంది, కానీ బట్టలు వానలనే ఉన్నాయి.
హ్యాపీ క్రిస్మస్ అని చెప్పి వరుణ్ తేజ్కి అలా సెలవు వచ్చింది, ఇంటికానే ఉన్నాడు. ఆ వర్షంలో సుధా పోయి కైట్ ఆడతా అని చెప్పి ఉరుకుతాడు.
మీద ఆడతాను.
అట్లెట్లా అవుతుంది అని చెప్పి వాళ్ళ వాళ్ళ మమ్మీ రెండు గరిటె దెబ్బలు వేసి పట్టుకొచ్చింది. కిందికి వచ్చిన తర్వాత ఏం చేయాలని అర్థం కాక మూడు ఫోన్లు ఉంటాయి కదా, ఓ ఫోన్ పట్టుకొని దానిలో <coughs> న్యూస్ ఇప్పుడు వేసిన కదా, ఏ చాయ్ పెడితే జర గరం గరం తాగుదాం అని చెప్పి.
అసలు ఇప్పుడు వర్షం పడడం ఏంది అర్థమవుతలేదు అసలు. ఈరోజు అయితే మార్నింగ్ నుండే వర్షం పడుతుంది హైదరాబాద్లో. మీకు ఎట్లుందో ఊర్లల్లో, ఊర్లో కూడా పడుతుందా మరి ఎట్లుందో తెలియదు. ఈరోజు ఫోన్ కూడా ఎవరు చేయలే.
పడుతుందంట పడుతుందంట. సుధాకర్ వాళ్ళ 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 దగ్గర వస్తే మొత్తం ఇట్లా చల్లగా పడుతుందంట అమ్మ.
మరి మన ఊరు సైడ్ ఎట్లుందో.
మన ఊరు సైడ్ అంతటా పడుతుంది, అక్కడ మంచిర్యాలనే పడుతుందంటే పొంగ పొంగ తొవ్వలనే కదా మన సుత పడుకుంటా పోతుంది అన్నట్టు ఈనంగానే.
ఇంత చల్లగా మస్తు పొద్దుగాల కూడా మస్తు చలి పెడుతుంది.
అవు
పొద్దుగాల ఆమె పోయేటప్పుడు కూడా చల్లగా ఉంది మమ్మీ అని ఆ కింది దాకా దిగినా మళ్ళీ పైకి షెటర్ వేసుకుని పోయింది తల్లి.
సెట్ వేసి పంపించాలమ్మా పొద్దుగల, మరీ గా టైం పోతుంది బిడ్డ.
అవును, బిడ్డకు అసలు నిద్ర లేదు, ఏం లేదు, ఏం చదువులో ఏమో. మనల్ని ఏమో చదువుమని గుద్ది గుద్దేది. ఇప్పుడైతే వీళ్ళని అయితే చదవక పండుకో అని చెప్తే వంటలేదు ఆమె.
ఈ జుట్టుకేందమ్మా మూడు కలర్లు పెట్టినావు, త్రిమూర్తులా?
అదే అట్లా కాదు, ఒకటి శివాలయంలో దేవుని దగ్గర పువ్వు పెట్టుకున్నా, రెండేమో ఇంట్లో మన దగ్గర పూజ చేసినాయి రెండు పెట్టుకున్నాను అనమాట. పొద్దున గుడికి పోయినా ఇక ఆ పువ్వు ఎందుకు వేయాలి? నువ్వు గవ్వి కూడా అడుగుతావా? ఇక ఇది త్రిమూర్తులు అది నీకు పోయన్నా, నీకు పోయలే చాయ్.
నాకు పోయావా అమ్మా, చలి పెడుతుంది నేనే. నువ్వు ముసలిదాని అయిపోయినావు, నీ వయసు అయిపోయినా షాయి తాగుట్లా చలి పెడుతుందంటే.
ఆహా, ఎప్పుడు పడితే అప్పుడు తాగవు కదా నువ్వు,
తాగా అంటే తాగాలి, ఒకనొక సందర్భం తాగే సందర్భం వస్తుంది, ఎట్లా
నా లెక్క తాగవు కదా నువ్వు. ఈ వర్షాకాలమా చలికాలమా ఇదేం అర్థమవుతలేదు అసలు.
తాగాలి.
సంక్రాంతి ముందట మస్తు ఎండ కొడుతుంది మనకు హైదరాబాద్లో, చల్లగా మస్తు చలి పెడుతుంది, వర్షం పడుతుంది మార్నింగ్ నుంచి. ఇగో కొంచెం అంత సరపిండి పెట్టుకోవాలి ఇవాళ.
సరిపోయింది, వీడియో చేద్దాం ఫ్రెండ్స్.
ఏది ఉన్నది తిన్నది ఏం చేసింది మొత్తం తీసి అలా పెట్టిగను. అందరు చూసి ఏమనుకుంటారు అట్లా పెడితే?
ఏదో
అన్నీ పెడతారా? ఏదో ఒకటి పెట్టాలి కానీ ప్రతి ఒక్కటి పెడతారా?
మనల్ని ఇష్టపడే ఫాలోవర్స్కు మనం ఎంతో కొంత మనం చేసుకునే పనో కష్టమో సుఖమో మనం మన జీవితంలో డైలీ మన దినచర్యలో మనం పడే కష్టాలు సుఖాలు అన్నీ వాళ్ళతో పంచుకుంటే జర సంతోషం అనిపిస్తుంది అన్నట్టు. పంచుకోవాలి.
పంచుకుంటాం కరెక్టే, కానీ ఇప్పుడు మన విధి విధానం అందరికీ నచ్చాలని ఏం లేదు కదా. కొందరికి నచ్చచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు కదా.
నచ్చచ్చు నాకు నచ్చకపోవచ్చు, వాళ్ళు వీడియో చూసింది లెక్క.
నచ్చని నచ్చపోని.
ఎట్టనా వీడియో చూడాలంటావా?
ఆ.
కానీ ఈ మధ్యన అయితే కొన్ని కొన్ని కామెంట్స్ మంచి మంచిగా వస్తున్నాయి, మంచిగా ఉన్నాయి. అప్పుడప్పుడు నేను కామెంట్స్ చదువుతా.
ఉమ్.
నిన్న మొన్ననైతే అసలు వీడియోలు తీయడానికి మంచిగా అనిపించలేదు, ఆ ఫోన్ చూడడానికే మంచిగా అనిపించలేదు నాకు, ఎందుకు అట్లా. ఇప్పుడైతే సెట్ అయింది. ఈరోజు వెనస్డే, మస్తు వర్షం మాకైతే హైదరాబాద్లో. మీకు పడుతుందా లేదా కామెంట్ చేయండి. బాయ్.